జ్ఞానోదయం వైపు భక్తుని ఆధ్యాత్మిక పురోగతిని మెట్ల పూజ సూచిస్తుందని అయ్యప్ప మాలాధారణ ధరించిన రామకృష్ణ యాదవ్ తెలిపారు. కల్లూరు ప్రాంతంలో రాఘవేంద్ర నగర్లోని ఉర్దూ యూనివర్సిటీ దగ్గర అయ్యప్ప మాల ధరించిన రామకృష్ణ యాదవ్ ఆయన నివాసంలో మెట్ల పూజ నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. అయ్యప్ప మాలాధారులకు భిక్ష వడ్డించారు. ఈ సందర్భంగా రామకృష్ణ యాదవ్ మాట్లాడుతూ ఒక్కొక్క మెట్టు ఒక దైవ స్వరూపాన్ని సూచిస్తుందని, ఈ మెట్ల పూజ అత్యంత పవిత్రమైనదిగా భావిస్తూ అయ్యప్ప మెట్ల పూజలో ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంటుందని, జ్ఞానం, సత్యం, భక్తి వంటి ఆధ్యాత్మిక సూత్రాలను అయ్యప్ప స్వామి మెట్ల పూజ సూచిస్తుందని, అయ్యప్ప స్వామిని పూజించడం 41 రోజులు కఠినమైన నియమాలు అయ్యప్ప స్వామి మాలాధారులు పాటించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బాలస్వామి, నాగార్జునారెడ్డి, కంగాటి రామ్మోహన్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, అఖిల్ రెడ్డి, శ్రీను నాయక్, శ్రీకాంత్, మేఘనా, చిన్న తదితరులు పాల్గొన్నారు.
భిక్షాం దేహి చ పార్వతే.
భిక్షాం దేహి చ పార్వతే.
మాతా చ పార్వతీ దేవి.
మాతా చ.
యోగవీరం మహాపురుషం
సర్వరక్షాకరం విభుం పార్వతీ
రక్ష రక్ష మహాబాహు శాస్త్రీ తుభ్యం నమో నమః. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రీ తుభ్యం నమో నమః.
ఇదం మహాపూజ్యం సర్వరక్షాకరం. నా హృదయమున నీ నామం
నాలో నీవు వచ్చిపోవా అయ్యప్ప.
వీరమణి కంఠనే.
12 నెలలు ముఖ్యమైన మాసం కార్తీక మాసం. తెలుగు సంవత్సరాలు, తెలుగు రాష్ట్రం మంచిగా ధార్మికంగా బతకాలని ఈ అందరికీ చెప్పడానికి కోరుతున్న దేవుడు స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. కార్తీక మాసంలో ఎంతో పవిత్రంగా పూజించే అయ్యప్ప స్వామి పడి పూజ చేసుకోవడం ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎంతో ఆధ్యాత్మికమైన చింతన మనకి మానవాళి రోజువారీ కార్యక్రమాల్లో.
స్వామి శరణం.
నా పేరు రామకృష్ణ యాదవ్ స్వామి, గంటస్వామి మూడో పడి స్వామి.